మౌన జపము నిర్వృత్తి ధ్యానముగా వించి యక్రియాత్మార్చనము భూని వనరించి చిదఖండానందంబనుభవింపుమయ్యా మహాత్మా. మహాత్మా ఆంజనేయ మహానుభావుడు చూడండి, ఈరోజు రామచంద్రమూర్తి యొక్క పాదాల దగ్గర స్థానం సంపాదించుకొని ఉన్నాడు చూడండి ఆయన. సీతాదేవి ఏమంటా ఉంది? మహాత్మా ఆంజనేయ అని అంటూ, బుద్ధిమంతుడు నాయనా నువ్వు, మౌన జపము, మాటలు తగ్గించు నాయన, మాటలు మానితేనే మౌనం కుదురుతుంది. నిర్వృత్తి, ఏ పని చేసినా అది నా పని అని భావించిన ఆయన ఆంజనేయ, నువ్వు ఏ పని చేసినా అది నా పనిగా భావించు చెయ్యి. నువ్వు చెత్త ఊడ్చినా ఆలయం, నువ్వు ఈదిలో కూడా చెత్త దొయ్యి, నేను ఆలయంలో చెత్త దోస్తున్నానని అనుకో మనసులో. నువ్వు పాత్రలు తోముతూ ఉన్నా నేను స్వామివారికి అభిషేకం చేస్తున్నానని అనుకో, భావన చేసుకో. అది అభిషేకమే అవుతుంది, అది ఆలయ ప్రాంగణ పరిశుభ్రం చేసినట్లే అవుతుంది. నిర్వృత్తి ధ్యానముగా వించి, నీ మనస్సు ఎప్పుడూ స్మరణను వదిలిపెట్టి వేరే వృత్తిలోకి పోకూడదు. నీ మనస్సుకు వేరే గుర్తు రాకూడదు, వేరే పనికి పోనీయకూడదు దాన్ని. నువ్వు నిరంతరము మౌనం ధ్యానం కావించి యక్రియాత్మార్చనము భూని, అక్రియ ఇంకొక పని చేయకూడదు. నిరంతరము ఆత్మ అర్చన, ఆత్మదేవుణ్ణి పూజించు, చిదఖండానందంబు అనుభవింపుమయ్యా మహాత్మా. ఇలా నువ్వు అనుసరించినట్టయితే అఖండమైనటువంటి ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు కుమార. తెంపులేని సుఖం, తెంపులేని సుఖం, అఖండమైనటువంటి సుఖాన్ని నువ్వు అనుభవిస్తావు. అట్ల అఖండ సుఖామృతావాప్తి చెంది. పద్యాలు ఎట్లా ఉంటాయంటే కలకండ కొరిగినట్లుంటాయి, అమృతం తాగినట్లుంటాయి ఒక్కొక్క పద్యం చదువుతూ ఉంటే. అట్లు అఖండ సుఖామృతావాప్తి చెంది చిత్త విశ్రాంతి తాంబూల సిద్ధిగాయంచి మురిసి అసమానమూర్తివై ముక్తికాంతతో విహరింపుమయ్యా వినోదింపుమయ్యా వాయుతనయ.
మోక్షలక్ష్మి అనేటువంటి ముక్తికాంతతో నిత్య సుఖానుభూతిని నువ్వు అనుభవించు నాయనా కుమారా. అందువల్ల ఇక్కడ అట్లు అఖండ సుఖామృతవాప్తి చెంది, అఖండమైనటువంటి యొక్క సుఖం అనుభవించు. చిత్త విశ్రాంతి. ఇది మా గురుదేవులు వారు, నాయనా విశ్రాంతి సమయం వెనుకుంది నాయనా అన్న మహావాక్యం ఇక్కడ చెప్పాడు చూడండి. అది విశ్రాంతి. భోజనం చేసిన తరువాత సంతోషంగా తాంబూలం వేసుకున్నట్లు యోగ సాధన పరిపూర్ణుడవై ముక్తికాంత సమాగమమును పొంది భోజనం చేసిన వాడు తాంబూలం వేసుకున్నట్లు యోగ సిద్ధిని పొందినటువంటి వాడు ముక్తికాంతతో అనుభూతిని అనుభవిస్తాడు కుమార. అటువంటి సిద్ధిని నువ్వు అనుభవించు నాయన. కాబట్టి ముక్తికాంతతో వినోదింపుమయ్యా వాయుతనూజ. ఇది బ్రహ్మానందం అనేటువంటి అమృతాన్ని భుజించడం, బ్రహ్మానందం అనేటువంటి విశ్రాంతిని అనుభవించడం, సాటిలేని ఆనందమును ముక్తికాంతతో కూడి అనుభవించడం. ఈ అనుభూతులన్నీ సాధకునికి ఎలా ఎదురవుతాయి, ఎప్పుడు ఎదురవుతాయి అంటే, మరుపు లేకుండా మంత్రాన్ని స్మరించగలిగినప్పుడు, దృష్టి చెదరకుండా భ్రూమధ్యమున నిలిచినప్పుడు, దృష్టి చెదరకుండా ఆ బిందువు కదలకుండా బిందువుతో కలుసుకున్నప్పుడు, అప్పుడు అనుభూతి ఎలా కలుగుతుంది అంటే, దానికి ఇంతకుముందు చెప్పాను చూడండి. టెంకాయలేకి ద్వారం లేకపోయినా నీళ్లు, కొబ్బరి దాని లోపలికి ఎలా ప్రవేశిస్తున్నాయో, అలాగే నీ లోపలికి యోగశక్తి అనేది ప్రవేశించి నీ మనస్సును ఈ దేహభ్రాంతి నుంచి తీసుకునేస్తుంది లోపలికి. ఆ రీతిలో ఆ మోడల్లో వెళ్ళాల్సి ఉంటుంది నువ్వు. అప్పుడు ఇప్పుడు మనము ఒక పాత్ర మీద ఇట్లా వస్త్రం పెట్టి నీళ్లు పోసామనుకోండి, ఆ నీటితో కలిసి ఉన్నటువంటి డస్ట్ వేస్ట్ అంతా ఫిల్టర్ అయిపోవాల్సిందే. ఈడ దీన్ని దాటుకొని పోగలిగినవే పాత్రలేక వెళుతాయి, తక్కినవన్నీ ఇక్కడ ఆగిపోతాయి, ఫిల్టర్ అయిపోతాయి. అలాగా మనస్సుతో కూడి ఉన్నటువంటి ఆలోచన పరంపరలు కావచ్చు, కర్మలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఫిల్టర్ అయిపోవాల్సిందే. కేవలం కేవలం బ్రహ్మజ్ఞానముతో కూడిన మనస్సు మాత్రమే లోపలికి ప్రవేశిస్తుంది. అటువంటి స్థితిలోకి సాధకుడు రావాలి. అప్పుడే లోపలికి ఆలోచిస్తుంది. అప్పుడే హృదయాకాశ దర్శనం, ఆ తరువాత 5 ఆకాశముల దర్శనం, 5 ఆకాశముల దర్శనముతో కూడా చిత్కలలు, చిత్కలలను దాటిన తర్వాత జ్ఞాన సూర్యోదయం, చంద్రోదయం, ఆ తరువాత ఆత్మ సాక్షాత్కారం సిద్ధిస్తుంది. అందువల్ల ప్రపంచ సంబంధమైనటువంటి వాటికి అన్నిటికీ కూడా మనస్సును అందనివ్వకుండా దీన్ని కాపాడుకోవాలి, మనస్సును కాపాడుకోవాలి. వేసిన రాతికంతా పరిగెత్తినట్లు అన్నిటి వైపుకు మనసు పరిగెత్తుంది, కానీ మనసును అలా జార విడిచే వాళ్ళకి ఇది అందదు అని చెప్తుంది ఆయన. ఎంత బ్యాలెన్స్ ఉండాలనో చూడండి. ఆశ్రమానికి పోవడము అంటే, ఆశ్రమానికి పోయి తెలుసుకోవడము అంటే బ్రహ్మాదులకు కూడా ఆచరణీయమైంది, వినదగింది. దేవతలు కూడా వినాల్సిందే, బ్రహ్మాదులైనా వినాల్సిందే. ఎందువల్లంటే ఇది బ్రహ్మ కూడా శిష్యరకం చేశాడు, ఇంద్రుడు కూడా శిష్యరకం చేశాడు, విష్ణువు కూడా శిష్యరకం చేశాడు. గురువుకు అందరూ దాసులే, గురువు దగ్గర అందరూ దాస్యం చేయాల్సిందే. అందుకే ఆయన గురు, అందరికీ గురువే. ఆయన బ్రహ్మకు గురువే, విష్ణువుకు గురువే, ఈశ్వరునికి గురువే, సర్వదేవతలకు గురువే, గురువు అందరికీ గురువే. ఆ గురువే భగవంతుడు. అందువల్ల ఆశ్రమం అంటే అర్థమేమి? జనన మరణముల యొక్క శ్రమను తొలగించేటువంటి ప్రభువు ఉన్న ప్రదేశం అది. జనన మరణములను తొలగించి ముక్తిని అనుగ్రహించదగినటువంటి ప్రభువు ఉన్నటువంటి ప్రదేశం అది. అందువల్ల దానికి ఆశ్రమం. జయ జానకీ రమణ గోవింద, జయ ప్రహ్లాద వరద గోవింద, జయ ఆంజనేయ వరద గోవింద. శ్రీ శ్రీ సద్గురుస్వామి పాదారవిందములకు, శ్రీ శ్రీ సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.